Hi friends, welcome to our channel. ఈరోజైతే తెలుగు గ్రామర్లో ఏపీపీఎస్సి గ్రూప్ ఫోర్లో కానీ లేదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి టెట్ డిఎస్సిలో అయినా సరే ఖచ్చితంగా తెలుగు గ్రామర్లో అడిగేటువంటి టాపిక్ ఏదైనా ఉందంటే అది ఛందస్సులో ఉండేటువంటి యతి ప్రాస అనేటువంటి టాపిక్ పైన. మరి ఛందస్సు తెలుసుకోవాలంటే యతి ప్రాసలు, ప్రాస యతి గురించి అయితే ఖచ్చితంగా అభ్యర్థులకు అవగాహన అయితే ఉండాలి. మరి వాటి గురించి అయితే ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఈ టాపిక్ అయితే ఛందస్సులో నుంచి ఖచ్చితంగా వచ్చేటువంటి టాపిక్గా చెప్పొచ్చు. ఇక మొదటిగా యతి అంటే ఏమిటి అనేటువంటిది చూద్దాం. యతి అనగా పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని మనం యతిగా చెప్పొచ్చమ్మా. పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని ఏమంటాము? యతిగా చెప్పచ్చు. అయితే ఈ ఎత్తులు అనేటప్పుడు మనకి ప్రతి పద్యపాదంలో మొదటి అక్షరం అనేటువంటి యతి ఉంటుంది. ఈ యతికి మనం పద్యం పలికేటప్పుడు సహజ సిద్ధంగా విరామ చిహ్నాలు అనేటువంటిది రావడం జరుగుతుంది. విరామ చిహ్నాలు వచ్చే సందర్భంలో ఈ యతి అనేటువంటిది సహజ సిద్ధంగా ఏర్పడుతుంది. అనగా ఈ ఎత్తులు మళ్ళీ మనకి మూడు రకాలుగా విభజించడం జరుగుతుంది. ఎన్ని రకాలుగా అమ్మా? మూడు రకాలుగా. మరి ఈ మూడు రకాల్లో ఒకటి స్వరయతి అని, ఒకటి ఏతమా స్వరయతి అని, రెండు వ్యంజన యతి అని, రెండోది ఏంటమ్మా వ్యంజన యతి అని, మూడవది ఉభయ యతి అని విభజించడం జరుగుతుంది. స్వరయతి, వ్యంజనయతి, ఉభయయతి అని చెప్పుకోవడం జరుగుతుంది. స్వరయతి అనగానే మనకి గుర్తు రావాలి ఆ నుంచి ఔ వరకు ఉండేటువంటివన్నీ కూడాను స్వరాలుగా చెప్పచ్చు. అచ్చులు ఆ నుంచి ఔ వరకు ఉండేటువంటి అచ్చులు మరియు ఆ అచ్చుల సహాయంతో పలికేటువంటి హల్లులు మనకి స్వరయతులుగా చెప్పచ్చు. అంటే ఆ నుంచి ఔ వరకు ఉండేటువంటివి, ఆ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఉదాహరణ కా వచ్చింది, ఇక్కడ వా రావచ్చు. ఎలా వచ్చింది సార్ అంటే కనుక కాలో ఆ అనే స్వరం ఉంది, వాలో ఆ అనే స్వరం ఉంది కాబట్టి కాబట్టి ఇది ఏ యతి అవుతుందంటే కనుక స్వరయతి అవుతుంది. ఏ యతి అవుతుందమ్మా? స్వరయతి అవుతుంది. అంటే అక్షరాలు వర్ణాలు వేరైనప్పుడు కూడాను దానిపైన ఉండేటువంటి స్వరాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి మనము స్వరయతిగా పరిగణించడం జరుగుతుంది. ఓకేనమ్మా, రైట్.
ఇకపోతే వ్యంజన యతి అంటే ఏమిటంటే కనుక వ్యంజనములు అంటే కనుక హల్లుల సహాయంతో హల్లులకు మనకి హల్లులకు మరియు హల్లులకు మధ్య జరిగేటువంటి ఎత్తిగా చెప్పొచ్చు. అంటే ఒకటో అక్షరానికి పదో అక్షరానికి ఎత్తి చెల్లుతుంది అని మన చంపకమాలలో చెప్పుకున్నాం అనుకోండి. మరి ఒకటో అక్షరము కా ఉండి పదో అక్షరము కా కానీ కీ కానీ ఉండవచ్చు. సో ఈ విధంగా హల్లులకు హల్లులకు మధ్య జరిగేటువంటి వ్యంజన యతి, లేదా కొన్ని సందర్భాలలో వర్గ యతి కూడాను జరగవచ్చు హల్లులకు వర్గ హల్లులకు మధ్య. అంటే ఖ ఖ ఘ ఘ జ్ఞ ఛ ఛ జ ఝ ఠ ఠ ఢ ఢ థ థ ధ ధ ఫ ఫ భ భ ఈ యొక్క వర్గ యతి కూడాను చెల్లుతుంది. ఈ యొక్క వ్యంజన యతిలో వ్యంజన యతిలో వర్గ యతి కూడాను చెల్లుతుంది. సో పంచమాక్షరాలు జ్ఞ జ్ఞ అనా నామాలైతే ఎత్తులుగా చెల్లవన్నమాట. కాబట్టి ఈ యొక్క వర్గ యతి అనేటువంటిది ఖచ్చితంగా వ్యంజన యతిలో ఉంటుంది. అంటే ఒకటో అక్షరంలో కా ఉందనుకోండి, పదో అక్షరము ఎత్తి చెల్లుతుంది అనగానే పదో అక్షరంలో గా వచ్చిందంటే ఖచ్చితంగా వర్గ ఎత్తి చెల్లినట్లుగా. అలాగే ఒకటో అక్షరం నుంచి పదకొండవ అక్షరానికి ఎత్తి చెల్లుతుంది అనగానే పదకొండో అక్షరము చంపకమాల కాబట్టి జా వచ్చింది, ఇక్కడ చా వచ్చింది. సో ఇవి వ్యంజన ఎత్తి చెల్లుతుంది. అయితే ఈ చాచా జాజా చాచా జాజాల పాటుగా షే షా స ఇవి కూడాను చెల్లుతాయి వర్గ ఎత్తి కింద. ఛ ఛ ఝ ఝ ష స స ఇవన్నీ కూడాను ఒకేలా ఉచ్చరించడం జరుగుతుంది కాబట్టి వీటన్నిటిని కూడాను ఒకే వర్గ ఎత్తిగా చెప్పొచ్చు. ఇందులో ఏ అక్షరానికి ఏ అక్షరంతోనైనా సరే ఎత్తి చెల్లుతుంది. ఇందులో ఏ అక్షరంతోనైనా ఏ అక్షరంతోనైనా సరే ఎత్తి చెల్లుతుంది, ఒకే వర్గము కాబట్టి కాబట్టి వర్గ ఎత్తిగా చెప్పొచ్చు. అయితే ఈ స్వర ఎత్తిలో మనము హల్లులకు అచ్చుల స్వరంతో కలుస్తుంది అన్నాము. అచ్చులకు అచ్చులతో స్వరం కలిస్తే కనుక అది స్వర ఎత్తిగా చెప్తాం అనుకున్నాము. అయితే కొన్ని అచ్చులకు కొన్ని హల్లులకు మధ్య కూడాను స్వర యతి అనేటువంటిది కలుస్తుంది. అది ఏంటంటే కనుక ఆ స్వరమైత్రి. దీని ఏమంటామమ్మా? స్వరమైత్రి. వేటి వేటి మధ్య స్వరమైత్రి జరుగుతుంది కనుక ఆ ఆకు రూ రు రూకు. చూసారా? ఆ ఆకు రు రూకు, అలాగే యా హాలకు మధ్య స్వరమైత్రి జరుగుతుంది. ఆ ఆలకు రు రు యా ఆలకు స్వరమైత్రి అనేటువంటిది జరుగుతుంది. ఓకేనమ్మా. ఇకపోతే ఈ ఈ ఏదమ్మా? ఈ ఈ ఏ ఏ ఈ ఈ ఏ ఏల కూడాను ఈ యొక్క స్వరమైత్రి అనేటువంటిది జరుగుతుంది. దీంతో పాటుగా ఎస్ ఇప్పుడు స్వరమైత్రి కూడాను కొన్నిటికి చెల్లుతుంది. ఈ యొక్క స్వరమైత్రి ఏ విధంగా చెల్లుతుందో ఒకసారి తెలుసుకుందాం. ఆ ఆ ఐ ఔ, అ ఆ ఐ ఔ, అలాగే య ఆ లకు స్వరమైత్రి అయితే చెల్లుతుంది అని తెలుసుకోవాలి. అంటే వీటిలో ఏవి ఎక్కడ వచ్చినా సరే దీనికి స్వరమైత్రి అనేటువంటిది చెల్లుతుంది. అలాగే ఈ ఈ రు రు ఏ ఏ లకు కూడాను స్వరమైత్రి అనేటువంటిది చెల్లుతుంది. అలాగే ఊ ఊ ఓ ఓలకు కూడాను స్వరమైత్రి అనేటువంటిది చెల్లుతుంది. ఇవి స్వరమైత్రి చెల్లేటువంటి వర్ణాలుగా చెప్పచ్చు. ఇప్పుడు మీకు వ్యంజన మైత్రి ఎలా జరుగుతుంది అనేటువంటిది కూడాను తెలుసుకున్నాము. ఇకపోతే ఉభయ యతి అంటే ఏమిటి? ఏంటమ్మా ఉభయ యతి? ఈ ఉభయ యతి అనేటువంటిది మనము పద్యంలో నాలుగు పాదాలు తీసుకునేటప్పుడు ఈ నాలుగు పాదాలలో మొదటి పాదంలో స్వర యతి చెల్లింది అనుకున్నాం. ఏం చెల్లిందమ్మా? స్వర యతి అంటే స్వరానికి స్వరానికి మధ్య జరిగింది, స్వరానికి స్వరానికి మధ్య జరిగింది. అది అచ్చు అయినా సరే హల్లు అయినా సరే కావచ్చు. రెండో పాదంలో వ్యంజనానికి వ్యంజనానికి జరిగింది, అంటే కాకి కీకి జరిగింది. అంటే ఒక దాంట్లో స్వరము ఇంకో దాంట్లో వ్యంజనంతో జరిగేటప్పుడు స్వరానికి వ్యంజనానికి, వ్యంజనానికి స్వరానికి మధ్య జరిగేటువంటి ఆ యతి స్థానాలన్నీ మనము ఉభయతులుగా చెప్పొచ్చు అనమాట. ఓకేనమ్మా. ఇప్పుడు యతి అంటే ఏమిటో తెలుసుకున్నాము. యతి అంటే పద్యపాదంలోని మొదటి అక్షరం అని తెలుసుకున్నాము. ఇకపోతే రెండవది మనం ఇప్పుడు ప్రాస అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రాస అనగా పద్యపాదంలోని ప్రాస అనగా పద్యపాదంలోని రెండవ అక్షరం. ఈ రెండవ అక్షరాన్ని మనము ప్రాసగా చెప్పొచ్చు. పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ఏమంటామమ్మా? ప్రాస అని చెప్పొచ్చు అనమాట. రైట్? అంటే ఒక పద్యపాదంలో రెండవ అక్షరం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రాసగా చెప్పొచ్చు. అయితే ఈ ప్రాస కొన్ని సందర్భాలలో ఉపజాతి పద్యాలలో ఎత్తి చెల్లనప్పుడు ఎత్తి చెల్లనప్పుడు తీసుకున్నదే ఏది అంటే కనుక ప్రాస యతి. సో ఇప్పుడు ప్రాస యతి అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రాస యతి అంటే ఏంటంటే ఒక పాదంలో మొదటి పదానికి పదో పదానికి పదో అక్షరానికి మొదటి అక్షరానికి పదో అక్షరానికి యతి చెల్లాలనుకుంటే కనుక ఎత్తి చెల్లలేదు, అప్పుడు రెండవ అక్షరమైనటువంటి ప్రాసను తీసుకోవడం జరుగుతుంది. అక్కడ పదకొండు అక్షరం అక్షరాన్ని తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు కనుక చెల్లితే దాన్ని ఏమంటామంటే ప్రాస యతిగా చెప్పడం జరుగుతుంది. అంటే ఒకటో అక్షరం ఎత్తి చెల్లనప్పుడు రెండవ అక్షరాన్ని పరిగణలోకి తీసుకుని చేసేటువంటి యతి మైత్రినే ప్రాస యతిగా చెప్పడం జరుగుతుంది. సో ప్రాస అంటే పద్యపాదంలోని రెండవ అక్షరానికి రెండవ అక్షరానికి ఆ పదంలో రెండవ అక్షరానికి మధ్య ప్రాస చల్లడం. ప్రతి పదంలో రెండవ అక్షరాన్ని ప్రాసగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఎక్కువగా మనకి అలంకారాల్లో రావడం జరుగుతుంది, అలాగే ఛందస్సులో కూడాను ప్రాసను గురించి అడగడం జరుగుతుంది. కాబట్టి ప్రాస అంటే రెండవ అక్షరము, ప్రాస ఎత్తి అంటే ఎత్తి చల్లనప్పుడు ప్రాసను తీసుకునేటప్పుడు ఎత్తి మైత్రి అనేటువంటిది చెల్లుతుంది, అప్పుడు దాన్ని ప్రాస ఎత్తిగా చెప్పడం జరుగుతుంది. ఎత్తి అనగా పదంలోని పాదం పద్యంలోని ప్రతి పదంలో మొదటి అక్షరాన్ని ఎత్తిగా చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ప్రాస, ప్రాస యతి, ఎత్తి, యతి మైత్రి గురించి కూడాను అడిగేటువంటి అవకాశం ఉంది. సో అభ్యర్థులు వీటిపైన ఒకసారి తెలుసుకోండి, ఖచ్చితంగా మీకు ఇవి ఛందస్సు పైన అయితే ఉపయోగపడుతున్నాయి. Thank you friends, thank you for watching.